హలో అందరికీ, welcome back to our channel. ఇంక ఈ vlog మొత్తం కూడా డైలీ రొటీన్స్లో భాగంగా ముందు రోజు అంటే ఈవినింగ్ రొటీన్ ఇలా ఉంటుంది అప్పుడప్పుడు. ఇది నే ముందు రోజు ఈవినింగ్ తీసిందనమాట. ఇంకా అప్పుడప్పుడు కుదిరితే కనుక ఇట్లా వాకింగ్ వెళ్తూ ఉంటాం అనమాట. ఇంక ఈవినింగ్ ఇట్లా ఎయిట్ అట్లా అయ్యింది టైము. వాన పడుతుంది. అసలు ఎలా ఉందంటే అలా ఉంది క్లైమేట్. ఒక్కొక్కసారి ఎప్పుడైనా సరే మనసు బాగోనప్పుడు కానీ, లేదు చాలా హ్యాపీగా ఉన్నా కానీ అలా కిందకి వెళ్తూ ఉంటాం అనమాట. అలా వెళ్ళినప్పుడు ఇక్కడైతే ఇక్కడ పిల్లలు కనిపిస్తూ ఉంటారు. నేను రెగ్యులర్గా అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నారు కదా వీళ్ళిద్దరూ, అసలు ఎట్లా చెప్పుకుంటారంటే ముచ్చట్లు అలా చెప్పుకుంటారనమాట. భలే అనిపిస్తుంది. ఇద్దరు మళ్ళీ తెలుగు మాట్లాడుకోరు, హిందీ ఇంగ్లీష్ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళిద్దరిలో ఒక అమ్మాయి మాత్రం మార్వాడి అంటే ఉంటారు కదా వాళ్ళనమాట మార్వాడీస్. సో అందుకని చెప్పి లాంగ్వేజ్ కం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ వాన పడుతుంది కదా, మేమే భయం వేసి వెనక్కి వచ్చేసాము. వీళ్ళైతే మాత్రం ఎంత డేర్గా ఆడుకుంటున్నారంటే అంత డేర్గా ఆడుకుంటున్నారు. ఎటు కిడ్స్ టాపిక్ అయితే వచ్చింది కదా, వాళ్ళ గురించి అయితే కొన్ని ముచ్చట్లు అయితే మాట్లాడుకుందాము. ఎప్పుడైనా సరే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని అడగాలి, స్కూల్లో ఏం జరిగింది, ఎలా ఏం హోంవర్క్ ఇచ్చి అవన్నీ అడిగిన తర్వాత వాళ్ళకి కొంచెం ఏమైనా స్నాక్స్ పెట్టేసి కొంచెం ఆడుకోవడానికి కూడా వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలన్నమాట. వీళ్ళతో ఆడొద్దు వాళ్ళతో ఆడొద్దు అన్నట్టు ఉండకూడదు. కొంచెం వాళ్ళకి యాక్టివిటీస్ అనేది ఉంటే, ఇంటి దగ్గర కూడా యాక్టివిటీస్ ఉంటే అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఒక మనం కూడా గమనిస్తూ ఉండాలి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా. ఇప్పుడు మనం సొసైటీలో చూస్తున్నాం కదా, ఇంట్లో పేరెంట్స్ ఉండేదాన్ని బట్టి పిల్లలు కూడా మరీ ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కే ఇన్స్టాగ్రామ్ అలాంటివి ఫాలో అయ్యి రాంగ్ వేలో వెళ్ళి మర్డర్ల వరకు వెళ్తున్నారు. అది కూడా బయట ఎవరినో కాదు, ఇంట్లో కని పెంచిన తల్లిదండ్రుల్ని అనమాట. తల్లిని చంపేంత వరకు వచ్చేస్తున్నారు. మనకైతే అసలు ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఏం తెలుసు చెప్పండి, లోక జ్ఞానమే తెలియదు. రెండు జడలు వేసి పంపించేవాళ్ళు, అంత చిన్నపిల్లలాగా ట్రీట్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మనం రీసెంట్ డేస్లో చూసాం కదా, ఒక అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్, ఆ బాయ్ ఫ్రెండ్ తమ్ముడితో కలిసి వాళ్ళ మదరు ఈ అమ్మాయి చేసిన దాన్ని మిస్టేక్, అలా వద్దు ఇలా వద్దు అని రిస్ట్రిక్షన్స్ పెట్టినందుకు వాళ్ళ అమ్మని ప్లాన్ చేసి మరలా చంపిందంటే ఇంకా అది ఎక్కడి వరకు వెళ్ళిందో చూడండి. ఫిఫ్టీన్ నాకు తెలిసి ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉంటుంది ఆ అమ్మాయి, టెన్త్ క్లాస్ చదువుతుందంట. అది ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి వాటి వల్ల సొసైటీలో పిల్లలు ఒకళ్ళని చూసి ఒకళ్ళు అయితే నేర్చుకుంటున్నారేమో అని అనిపించింది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మొన్న ఏదైతే జరిగిందో, అంజలి అని చెప్పి వాళ్ళ మదర్ పేరు అంజలి, తన పేరు తేజస్వి ఏదో ఉంది. వాళ్ళు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, అంటే బాయ్ ఫ్రెండ్ అంటే అసలు చెప్పడానికి కూడా నాకు ఒక రకంగా అనిపిస్తుంది. శివ అంట వాడి పేరు, వాళ్ళ తమ్ముడి పేరు ఇంకేటో ఏదో ఉంది. వాళ్ళ అమ్మని చూసారా మీరు, గమనించారా? వాళ్ళ అమ్మ ఎంత విలన్లా కనిపిస్తుందంటే అలాంటి వాళ్ళని అస్సలు వదలకూడదు. వాళ్ళ వాళ్ళని చూసి ఇంకొకళ్ళు తయారవుతారు. ఆమె ఏమనిందంటే, ఈరోజు కాకపోతే రేపు తెచ్చుకుంటాము, మా అబ్బాయి చేసింది తప్పు కాదు అని చెప్తుంది. అంటే ఎంతవరకు వెళ్ళిపోయారో చూడండి. ఏముందిలే జైల్లో వేసేస్తే మళ్ళీ వస్తారు అనే ధీమాలోకి వెళ్ళిపోయారు జనాలు. అసలు ఎలా ఉన్నారో చూడండి. అది కూడా ఒక మదర్ అయ్యుండి.
ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది పే పిల్లలకి ఎక్కడో ఏదో ప్రేమ మిస్ అయిపోతుంది. మరీ చంపేంతవరకు వెళ్తున్నారంటే ఇంట్లో వాళ్ళు కూడా సరైన గైడెన్స్ లేదు, వాళ్ళు కూడా ఏదో రాంగ్ ట్రాక్లో ఉన్నారనే నాకు అనిపించింది. ప్రేమ దోమ ఇవన్నీ అంటే ఏదైనా సెటిల్ అయిన తర్వాత ఎట్లానో ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే నైన్ నైన్త్ క్లాసు టెన్త్ క్లాసులకి అసలు మదర్ని చంపేయడం ఏంటి, బాయ్ ఫ్రెండ్స్ ఏంటి, ఈ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఏంటి, అస్సలు అర్థం అవడం లేదు. ఇంకా అలా ఉందన్నమాట. కానీ కిడ్స్ని మాత్రం మంచిగా వాళ్ళతో ఒక ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి ఎక్కడ గారాబం చేయాలో అక్కడ గారాబం చేసి, ఎక్కడ ఖండించాలో అక్కడ మనం ఖండించాలి, గైడ్ చేయాలి. మంచి వేలో గైడ్ చేస్తూ ఉంటేనే ఉన్న దాంట్లో ఉండొచ్చు, ఏదో మెప్పుకు పోనవసరం లేదన్నమాట. పిల్లలతో కూడా ఉన్న దాంట్లో ఉండి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం ఉన్న దాంట్లో ఉంటే వాళ్ళు కూడా మంచిగా నేర్చుకుంటారన్నమాట. అలా ఉండాలి, అంతేకాని వాళ్ళు ఇది చేశారు వీళ్ళు ఇది చేశారని చెప్పి పేరెంట్సే పిల్లల్ని రాంగ్ ట్రాక్లో పంపిస్తున్నారేమో అన్నట్టు అనిపిస్తుంది నా వరకైతే మాత్రం. ఆలోచిస్తుంటే అసలు కొన్ని ఇయర్స్ తర్వాత చూస్తే అసలు ఎలా అయిపోతుందో, ఎలా అయిపోతారో పిల్లలు, ఎలా ఉంటారు అన్నట్టు కూడా భయమేస్తుంది అనమాట. అలా ఉంది బయట సిచ్యుయేషన్స్ కూడా అలా ఉన్నాయి. సో కొంచెం అయినా చేంజ్ రావాలని అయితే కోరుకుంటున్నాను అనమాట. మాటల్లో పడిపోయి అసలు వ్లాగ్ గురించే మర్చిపోయాను. ఇంక ఈ రోజైతే అప్పుడప్పుడు ఇట్లా వాకింగ్కి వెళ్తూ ఉంటాం అనమాట. మనసు బాగున్నా బాగోకపోయినా ఇంకా అట్లా అప్పుడప్పుడు వాకింగ్ అయితే వెళ్తాం. అలా వెళ్ళినప్పుడు ఆ పిల్లల్ని మాత్రం అబ్జర్వ్ చేస్తాను అనమాట. ఇంకా చాలామంది ఉంటారు, అసలు ఎలా ఆడతారంటే అలా ఆడతారనమాట. నాకు అనిపిస్తుంది పిల్లలకి అప్పుడప్పుడు అలాంటి యాక్టివిటీస్ అయినా అలా ఆటలకు పంపిస్తూ ఉండాలి. మట్టిలోకి వెళ్ళకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు అనే రిస్ట్రిక్షన్స్ పెట్టకూడదు. అవి చిన్నపిల్లలప్పుడు వాళ్ళ చైల్డ్హుడ్ మెమోరీస్ లాగా ఉంటాయి అనమాట. సో అలా చూడటానికి కూడా వెళ్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు కిందకి. ఇంకా మేము సో ఇక్కడైతే ఇంకా ఈరోజు ఊరు వెళ్తున్నారనమాట, దానికోసం అని చెప్పి ఇంకా ఐరన్కి అయితే ఇచ్చాను. వాళ్ళు ఆఫ్టర్నూనే తెచ్చిచ్చారు. ఇంకా అలానే vegetables కూడా తెచ్చారనమాట మా హస్బెండ్. ఇంక ఇవన్నీ దేనికి దానికి గ్రేడ్ అయితే చేస్తున్నాను. ఈ గోరు చిక్కుళ్ళు, దోసకాయ ఇవైతే మాత్రం కొంచెం మనకి ఎక్కువ డేస్ అయినా ఉంటాయి పాడవకుండా. అలానే స్నాక్స్కి సంబంధించి ఇంకా వేరుశనక్కాయలు తీసుకున్నాం, నాన్న తీసుకొచ్చారు ఉడకబెట్టి తినడానికి. అలానే గోరింటాకు తెమ్మన్నాను, ఆషాఢ మాసం వచ్చింది కదా, సో అవన్నమాట. ఇంకా గుత్తి వంకాయలు, బెండకాయలు ఇవైతే తీసుకొచ్చారు. బెండకాయ అయితే నెక్స్ట్ డే చేసేస్తాను. ఇంకా ఇవి తీసుకొచ్చారనమాట బఠానీలు, గ్రీన్ బఠానీ ఫ్రైడ్ రైస్లోకి వాటిలోకి ఉంటాయని చెప్పి. ఇది డైలీ రొటీన్ వ్లాగ్లో భాగంగా ఈవినింగ్ ఇలా ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు ఈవినింగ్ పెద్దగా పని అయితే ఉండదు. నైట్ ఇంకెవరైనా ఇంట్లో వాళ్ళు టిఫిన్ చేస్తారు టిఫిన్, పిల్లలు ఏమన్నా అన్నం రైస్ అయితే రైస్, టిఫిన్ అయితే టిఫిన్, వాళ్ళకు కూడా వాళ్ళకి మ్యాక్సిమం రైసే ఉంటుంది. సో ఇలా అనమాట వ్లాగ్ అయితే ఈవినింగ్ రొటీన్లో భాగంగా ఇంక ఇంతే ఉంటుంది, ఇంతకుమించి ఎక్కువైతే ఉండదు. సో ఈరోజు ఎందుకో కొన్ని చెప్పాలనిపించింది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంటెంట్ లేని వీడియోస్లో అంటే బ్యాడ్గా ఇచ్చే కంటెంట్ వీడియోస్ ఉంటాయి కదా, అవైతే మిలియన్ వ్యూస్ వస్తున్నాయి. ఇలా సింపుల్గా మన డైలీ రొటీన్లో భాగంగా మనం సింపుల్ సింపుల్గా పెట్టే వీడియోస్కి మాత్రం టెన్ వ్యూస్, ట్వంటీ వ్యూస్, వాళ్ళకేమో twenty two million views, one million views, లేదంటే ఫైవ్ వస్తాయి కదా five lakh views, two lakh views అలా వస్తున్నాయి అన్నమాట. ఎనీవే వాళ్ళకి ఆ కంటెంట్ నచ్చుతుంది, మన కంటెంట్ ఎవరికి నచ్చింది చెప్పండి. కాకపోతే మనకు ఒక ప్యాషన్ ఉంటుంది కదా, దానికి సంబంధించి అనమాట ఈ vlogs అన్నీ కూడా. Thank you.